ప్రకాశం జిల్లా దొనకొండ మండలం, ఎర్రబాలెం గ్రామ దళితులకు, తాగునీటికి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. డీప్ బోర్ ఉన్న, మరమ్మతులకు నోచుకోలేదని, చేతి పంపులు సహితం, రిపేర్లు లేక నీటి ఇబ్బందులు తప్పడం లేదన్నారు. వెంటనే డీప్ బోర్, చేతి పంపులు మరమ్మతులు చేసి, నీటి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు. లేకుంటే పోరు తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చిరుపల్లి అంజయ్య, కుందుర్తి అనీలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
నీళ్ళు ఇబ్బంది ఉంది. చెప్పమ్మా, నీళ్ళు ఇబ్బందిగా ఉంది మాకు.
నీళ్ళు ఇబ్బంది మాకు అసలు లేవు, నీళ్ళు నీళ్ళు లేవు.
నీళ్ళు ఇబ్బందిగానే ఉంది. అసలు నీళ్ళు లేక అల్లాడి చేస్తున్నాం మేము. మా పక్క ఈ పదేళ్ళకి నీళ్ళే లేవు,
డీప్ బోర్ జరిపింది బాగా చేయట్లా పంచాయతీ.
చెడిపోయింది అస్సలు.
పంచాయతీలు అసలు ఓ ఏమో
చెప్పిరా పంచాయతీ వాళ్ళకి? చెప్పిరా ఇట్లా సంగతి?
చెప్పిర్రంట వాళ్ళు
సార్ కూడా చెప్పాం,
చెప్
వాళ్ళు మేనకొండ ఉండరు వాళ్ళు, అసలు రాలే.
వచ్చు సారా వచ్చు సారా చెబితే వత్తంలో అన్నారు, వారు రాలేదు.
సర్పంచ్ చెప్పిండ్రా?
ఎవరు చెప్పిర్రో వీళ్ళు.
ఓకే, రాలేదు.
వెంకరామయ్య.
సరే.